బిగ్ టీవీ పై చర్యలు తీసుకోవాలని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన బీఆర్ఎస్ నాయకులు. మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి మరియు బీఆర్ఎస్ పార్టీ నాయకులు మీద అసత్య ఆరోపణలు ప్రసారం చేసిన బిగ్ టీవీ పై చర్యలు తీసుకోవాలని జిల్లా అధ్యక్షులు గట్టు యాదవ్, పట్టణ అధ్యక్షులు పి రమేష్ గౌడ్ ఆధ్వర్యంలో రూరల్ పోలీస్ స్టేషన్ నందు జిల్లా బీఆర్ఎస్ మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్ ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమములో గొర్రెల పెంపకం జిల్లా అధ్యక్షులు పెండెం కురుమూర్తి, కౌన్సిలర్ బండారు కృష్ణ, గంధం పరంజ్యోతి, పెద్దముక్కల రవి, గులాం ఖాదర్ ఖాన్, నీలస్వామి, డాక్టర్ గ్యానియాల్, జోహేబ్ హుస్సేన్, చిట్యాల రాము, నక్క మహేష్, ఏకే పాషా, ఆరీఫ్ ఖాదర్, జానంపేట శ్రీను, లక్ష్మణ్ గౌడ్, శివప్రసాద్ గౌడ్, మోహన్, యాదగిరి రామకృష్ణ, దుర్గేష్, రాజేష్, మన్యం నాగరాజు, సురేష్, భాస్కర్, అంజి శ్రీను, కార్తీక్, కురుమూర్తి, తోట శ్రీను తదితరులు పాల్గొన్నారు.
క్యాబినెట్ ఆమోదించింది. తర్వాత మాజీ మంత్రి కేటీఆర్ గారు వచ్చి అక్కడ IT tower కోసం శంకుస్థాపన చేసిండు. మన శిలాఫలకం ధ్వంసం చేసినప్పుడు మేము చెప్పినాం, దాని మీద ఇంతవరకు రాలేదు.
అవునవును ఇచ్చిర్రు. కన్సర్న్ టీఏ
అతడు బిగ్ టీవీ అనేటోడు ఏకపక్షంగా కనీసం మా వివరణ తీసుకోకుండా మాజీ మంత్రి గారు అందుబాటులో లేనప్పుడు చూసి ఆ అసత్య ప్రచారం చేసి ఆ రూ ఆ చెరువును మింగేసిండు, కబ్జా చేసిండు, నిరంజన్ రెడ్డి దగాకోరు, విపరీతమైన వికృత చేష్టలతోనే నిన్న ఒక కథనం ప్రసారం చేసిండు. కాబట్టి మా సార్ వ్యక్తిగత ప్రతిష్టకు పెట్టాను, నిన్న పెట్టి సార్ ఈ లింక్ పెట్టినా చూడండి.
నిన్న రాసింది పెట్టిర్రా ఏమన్నా? నిన్న వచ్చింది ఇట్లా కథనం.
ఆ వీడియో కూడా సార్కి
పెన్ డ్రైవ్ ఉందా?
లింక్ ప్లస్ అయాన్గా కన్వర్షన్ అయింది. తర్వాత IT tower శంకుస్థాపన చేసింది. తర్వాత మీకు మన పలా శిలాఫలకం విధ్వంసం చేసిండు ఇచ్చినాం.
అవునవును, ఇది ఆల్రెడీ కన్సర్న్ టీఎస్ఐఎస్ వాళ్ళకి కూడా మనం ఇచ్చినాము కూడా.
అవన్నీ ఆ రోజు IT tower ప్రారంభించినప్పుడు జరిగి వచ్చిన పేపర్ న్యూస్ కూడా పెట్టినాం. ఇవన్నీ పెట్టుకొని మేము కబ్జా చేసిరు, బీఆర్ఎస్ చెరువును మింగేసింది అనేది సమంజసం కాదు, అకల్పిత విషయం అనేది.
చూస్తాము. కన్సర్న్ ఆఫీసర్స్ కూడా చెప్పి దీని మీద యాక్షన్.
Thank you.
ఫోటో తీసుకో,
ఇది ఇది కాంగ్రెస్ పార్టీ దుష్ప్రచారం. సారు అభివృద్ధిని చూసి ఓర్వలేక దుష్ప్రచారం చేస్తున్నారు.
ఫోటో తీసుకో
Okay sir.
మొత్తం.
సార్. ఇది కంపల్ ప్రజాస్వామ్యంలో ఫోర్త్ ఎస్టేట్గా పిలువబడే పత్రికలకు సమాజంలో అపారమైన గౌరవం ఉంది. ఆ గౌరవంతోనే మేమంతా కూడా మీడియాను గౌరవించడం జరుగుతుంది. నిన్న ఒక ఛానల్కి సంబంధించిన ఛానల్లో ఒక ప్రసారం కావడం జరిగింది. ఇవాళ మేల చెరువుకు సంబంధించి ఆ భూమి బీఆర్ఎస్ పార్టీ ఆ మేల చెరువును మొత్తం మింగేసిందని, కబ్జా చేసిందని లేనిపోని ఆరోపణలు చేయడం జరిగింది. ఇవాళ వాస్తవాలు తెలుసుకోకుండా ఇవాళ ఏ విధంగా అయితే ఆరోపిస్తున్నారో అవతల వ్యక్తుల వివరణ తీసుకోకుండా కేవలం వేరే వ్యక్తులు ప్రేరేపించబడో లేకుంటే ఎవరు మెప్పు కోసమో ఇవాళ ఆ ఛానల్ మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి గారి మీద లేనిపోని ఆరోపణలు చేయడాన్ని బీఆర్ఎస్ పార్టీగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈరోజు మేము మాకు న్యాయం కావాలని పోలీస్ స్టేషన్లో ఆ సదరు ఛానల్ పైన మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా అధికారులు చర్యలు తీసుకోవాలి. మున్ముందు సమాజానికి చెడు కలిగించేటువంటి ఛానల్స్ను కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఖచ్చితంగా మా నాయకుని మీద లేనిపోని అసత్య ఆరోపణలు చేసినటువంటి ఆ సదరు ఛానల్ పైన కూడా ఖచ్చితంగా కేసు నమోదు చేయాలి. ఖచ్చితంగా దానికి శిక్ష పడే విధంగా చేయాలని కూడా ఈ అధికారులను కోరడం జరిగింది.
టీవీ ఛానల్లో మన మాజీ మంత్రి గారు ఆక్రమించుకున్నారు అనే ఛానల్ రావడం నిజంగా విచార విచారించదగ్గ విషయం. ఎందుకంటే అక్కడ ఆ మేల చెరువులో ప్రజలకు అందుబాటులో ఉండి అన్ని అన్యాక్రాంతం అవుతుంటే మన మంత్రి గారు అక్కడ ప్రజలకు ఇబ్బంది కాకుండా దాన్ని అన్ని అనుమతులతో మన IT టవర్ను శంకుస్థాపన చేయడం జరిగింది. అందరికి పబ్లిక్గా అందరు అనుకూల పరంగానే చేయడం జరిగింది. అన్నీ తెలిసి కూడా ఈ ఛానల్ వాళ్ళు తప్పుడు ప్రచారం చేయడం నిజంగా విచారించదగ్గ విషయం. ఎందుకొరకంటే పత్రికలు అంటే పబ్లిక్లో చాలా గౌరవం ఉంది. ఆ గౌరవం నిలబెట్టుకున్నాలంటే ఇట్లాంటి కొంతమంది ఛానల్స్ ఈ విధంగా చేయడం నిజంగా వాళ్ళ వీణ అభిమానం పోవడమే కాక చాలా వ్యతిరేకత కూడా ఏర్పడుతుంది. కనుక ఇటువంటి తప్పుడు ప్రచారం చేసి ఎంతో అభివృద్ధి వనపర్తిని అన్ని విధాల అభివృద్ధిని చేసిన మన మాజీ మంత్రి గారు ఈ తప్పుడు ప్రచారాలతోనే కొంత ఇబ్బంది జరిగింది. కానీ ఇక నుంచి ఈ తప్పుడు ప్రచారం చేసిన వాళ్ళపైన కఠి కఠినంగా చర్యలు తీసుకోవాలని స్టేషన్లో దరఖాస్తు చేయడం జరిగింది. ఒకవేళ ఏదైనా చర్యలు తీసుకోకపోతే తప్పనిసరిగా వీళ్ళ వీణ అన్ని విధాల చర్యలు ఉంటాయి. అన్ని విధాల ఆటంకపరుస్తాం కూడా అందరం బీఆర్ఎస్ మన ప్రజాప్రతినిధులు కానీ సైనికులు లేక పనిచేసి మీకు ఇబ్బంది జరుగుతుంది. కనుక ఇట్లాంటి తప్పుడు ప్రచారం మానుకొని ఏదైనా అభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటూ జై తెలంగాణ.
జర్నలిస్టులకు చాలా విలువ ఉంటుంది. ప్రజా సంక్షేమం కొరకు, సమాజ సేవ కోసం జర్నలిస్టులు ఉంటారు. కానీ ఒక వ్యక్తులకు తాబేదారులుగా మరి కొన్ని ఛానల్స్ చాలా విడ్డూరంగా ఉన్నాయి. కొందరికి పేడ్ ఛానల్గా మారుతున్నాయి, కరపత్రాలుగా మారుతున్నాయి. వాస్తవానికి నిన్న జరిగినటువంటి బిగ్ టీవీలో ఒక కథనం రాయడం జరిగింది. మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి గారు చెరువును మారాయం చేయడం జరిగిందని చెప్పి అవాస్తవాలను పాత విజువల్స్ను పెట్టి ఒక కథనం స్టోరీని మరి యూట్యూబ్ ఛానల్లో ప్రసారం చేయడం జరిగింది. దీన్ని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఆనాడు మరి ఆ చెరువు కింద ఎలాంటి పాటు కానీ ఎలాంటి ఆయకట్టు కానీ లేనందున ఆ రోజు ప్రజల కోరిక మేరకే నాగవరం ప్రజానీకం అందరినీ కూడా, రైతాంగాన్ని అందరినీ పిలిచి కూడా ఇక్కడ single window office, R T A office, ప్లాట్లు ఉన్నాయి, ఇండ్ల నిర్మాణాలు జరిగినాయి. ఇక్కడ ఎలాంటి మరి పంట పొలాలు పండించుకోవడానికి కూడా అవకాశం లేదు. ఇది వృధాగా ఉన్నటువంటి ఈ కట్టను తొలగించి మరి ఆ రోజు ఉన్నటువంటి మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి గారు మరి దీన్ని ప్రజా సౌకర్యం కోసం, నిరుద్యోగ యువకుల కోసం ఒక IT హబ్ను ప్రారంభించాలని చెప్పి ఆనాడు ఉన్నటువంటి మాజీ మంత్రివర్యులు కేటీ రామారావు గారి ఇక్కడికి తీసుకొచ్చి రెండు వేల ఇరవై మూడులో శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. దుర్మార్గులు కాంగ్రెస్ నాయకులు ఆ IT ఆఫీస్ను కట్టలేక, అభివృద్ధి చేయలేక నిరంజన్ రెడ్డి గారి మీద అవాస్తవాలు శివాస్తవాలు మాట్లాడుతూ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు గత రెండు నెలల కింద వర్షాలు వచ్చిన రోజు అక్కడ సందర్శన చేసి ఈ అన్యాయంగా బీఆర్ఎస్ నాయకులు ఈ చెరువును తొలగించడం చెప్పడం జరిగింది. ఆ చెప్పిన పదో రోజే మరి వాళ్ళ కార్యకర్తలు ఆ శిలాఫలకాన్ని ధ్వంసం చేయడం జరిగింది. దాన్ని కూడా మేము కంప్లైంట్ చేసినాం, ఇంతవరకు చర్యలు తీసుకోలేదు. మరి ఈరోజు జర్నలిస్ట్ యూనియన్లకు అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ చిన్న చిన్న ఛానల్స్ పెట్టి మరి పేరు మోసినటువంటి మంత్రులను, మాజీ మంత్రులను, ప్రజాప్రతినిధులను గౌరవం లేకుండా అగౌరవపరుస్తూ వాళ్ళ అవసరాల కోసం తప్పుడు సమాచారాలని, తప్పుడు ప్రసారాలను చేస్తున్నటువంటి ఈ ఛానల్స్ని బుద్ధి చెప్పే విధంగా జర్నలిస్ట్ సమాజం కూడా చర్యలు తీసుకోవాలని చెప్తూ మరి ఈరోజు పోలీస్ స్టేషన్లో మేము ఇచ్చినటువంటి ఫిర్యాదుకి పోలీసు వారు ఎమ్మడే స్పందించి తప్పకుండా వాళ్ళ మీద శంకర్ గౌడ్ అనే ఓ జిల్లా స్టాఫర్ పైన మేము కంప్లైంట్ చేసినాం. ఆ టీవీ యజమాని సీఓ గారి పేరు మీద కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కనుక తక్షణమే పోలీసు వారు వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ చేయవలసిందిగా బీఆర్ఎస్ పార్టీ విజ్ఞప్తి చేస్తుంది. చేయని సందర్భం ఉంటే మాత్రం తప్పకుండా జిల్లా ఎస్పీ గారికి, డిఐజీని కూడా కలవడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ. ఈరోజు మేలచెరువు గురించి మరి ఒక ఛానల్లో రావడం చాలా చాలా విచారణగా ఉంది. ఎందుకంటే ఆ రోజుల్లో మేలచెరువు అనేది నిరుపయోగంగా ఉంది. దాని గ్రామస్తులు అందరూ కూడా మరి మంత్రి గారి దృష్టికి తీసుకుపోయి వారి యొక్క సూచన మేరకు ఒక వినతి పత్రం ఇచ్చి దాని ఒక పద్ధతి ప్రకారంగా అది కరెక్టా కాదా, ఇక్కడ పాటు ఉందా లేదా అని మొత్తం కూడా తెలుసుకొని మరి ఇక్కడ ఇరిగేషన్ డిపార్ట్మెంటు, రెవెన్యూ డిపార్ట్మెంటు ఇద్దరు కూడా దాన్ని ఎంక్వైరీ చేసి పంచనామా చేసి మరి యువతల్లో సింగిల్ విండో ఆఫీసు, తర్వాత రెడ్డి సేవా సమితి, ఆర్టీఓ ఆఫీసు, ప్లాట్లు, ఇండ్లు అన్నీ కూడా అక్కడ వెలిసినాయి. మరి ఇవల్ల ఆ సారు దృష్టికి తీసుకుపోవడం వల్ల ఆ రోజుల్లో మరి ఒక పంచనామా చేసుకుంటూ ఏదో పట్టబాగలేదని డిస్మెంటల్ చేయడం జరిగింది. అది అంత ఆషామాషిగా చేయలేదు. ఒక పద్ధతి ప్రకారంగా కింది స్థాయి నుండి పై స్థాయి వరకు తీసుకొని కలెక్టర్ వరకు అందరి ఆధ్వర్యంలో అది పట్టపగలే దాన్ని డిస్మెంటల్ చేయడం జరిగింది. మరి దాన్ని తెలుసుకోకుండా అనవసరంగా సార్కి అక్కడ ఏదో భూమి ఉంది, ఆయన ఇక్కడ ఉన్నందుకే దాని మీద మర్మం ఏమిటి అని ఆ ఛానల్ చెప్పడం కూడా చాలా ఇది బాధాకరంగా ఉంది. మరి ఏది ఏమైనా మీరు విచారణ చేసి ఏమన్నా తప్పు చేసినట్లుంటే దానికి ఏదన్నా ఉంటే నోటీసు పంపి విచారణ చేయాల్సిందిగా ఇచ్చేస్తున్నాం. కానీ గ్రామస్తులు పోయి ఎవరైనా కంప్లైంట్ ఇస్తారు. ఈ రోజు వరకు మేలచెరువు గురించి నాగవరంలో ఉన్న రైతులు కానీ గ్రామస్తులు కూడా ఎక్కడ కూడా మాది మా మా చెరువు తీసిండ్రు అని చెప్పి ఎవరు కూడా పోయి కంప్లైంట్ ఇచ్చిన దాఖలాలు లేవు. మా ఊరు అభివృద్ధి కోసం మంచిగా చేసిండు అని అందరూ కూడా సంతోషపడుతున్నారు. అక్కడ IT tower వెలిసి అక్కడ శంకుస్థాపన చేయడం వల్ల మరి ఊరు ఊరు డెవలప్మెంట్ అవుతుంది, అక్కడ ఉపాధి దొరుకుతుంది అని చెప్పి అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. దీని అనవసరంగా దుష్ప్రచారాలు చేస్తున్నారు. కనుక ఈరోజు మరి బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి మరియు మా నాగవరం గ్రామంకి వెళ్ళి కూడా మరి రైతులు మరియు చాలామంది యువకులు అందరూ కూడా వచ్చి పెద్ద ఎత్తున ఇక్కడ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇటువంటి దుష్ దుష్ప్రచారాలు చేసుకుంటూ మరి గౌరవ మంత్రివర్యులు మంత్రివర్యులకు భంగం కలిగిస్తే ఎవరు కూడా సహించరు. మరి దాని వెంటనే మరి ఎవరైతే చేసిండ్రో ఆ ఛానల్ మీద మరి చర్య తీసుకోవాలని కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాం.
లో మా నాయకుని గురించి మరి విష ప్రచారము, అబద్ధ ప్రచారము, లేనిపోని ఆరోపణలు చేస్తూ మరి ఛానల్లో ప్రసారం చేయడం జరిగింది. ఈరోజు నిరంజన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి పనులు పక్కదారి పట్టించేందుకు మరి వారు చేసిన అభివృద్ధి పనులు ప్రజల నుంచి అంటే ఇటువంటి తప్పుడు వార్తలు రాస్తానంటే వాళ్ళ ఆ దృష్టి వారి వైపు మళ్తుంది. ఇవి చేతకాని ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు చేసేటివి లేవు, కానీ అన్నీ నిరాధారమైన ఆరోపణలు. దాని కింద ఆయకట్టు లేని దానికే ఈరోజు కలెక్టర్ ఆర్డర్ ఇచ్చిండు, మా సబ్ మా మంత్రివర్గ తీర్మానం ఇచ్చింది. అది ఒక ఒక చెరువును దాని కింద శిశువు లేకుంటే చేయాలంటే పెద్ద ప్రాసెస్ ఉంటుంది. దాని ప్రాసెస్ ప్రకారం చట్ట ప్రకారమే ఈరోజు మా నాయకుడు చేసిండు. అటువంటి దాన్ని ఈరోజు మీరు ప్రజల దృష్టిని మరించడానికి అభివృద్ధి చేతకాక చేతకాకటువంటి ఆరోపణలు చేస్తున్నారు. మరి ఆ రోజు మొన్ననే మన మేఘారెడ్డి గారు IT hub తెస్తామని చెప్పేసి మేఘారెడ్డి ఒక మాట మాట్లాడతాడు. మరి ఈ ఛానల్ మరి ఒక అంటే ప్రభుత్వం చేసే గత ప్రభుత్వం చేసిన మంచి పనులు గిట్టని ఛానళ్ళు ఈ విధంగా చేస్తున్నాయి. అది మంచి పద్ధతి కాదు. కనుక మీరు మన నిరంజన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి వనపర్తిది ఈరోజు కలెక్టర్ కలెక్టర్ ఆఫీస్ ఉంది, దాన్ని కూడా కబ్జా చేసిందని చెప్పేసి చెప్పినా చెప్పొచ్చు. కనుక ఇటువంటి ఆరోపణలు చేస్తే భవిష్యత్తులో మీరు తిప్పలు ఎదుర్కోక తప్పదని చెప్పేసి చేస్తున్నాం. ఇది వారి మీద ఈరోజు చట్టపరంగా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాం. జై తెలంగాణ.